గౌతమ్ పరిస్థితిని కళ్ళారా చూసిన మీరా తలడిల్లిపోతుంది. తన కూతురు అల్లుడు పరిస్థితి ఏంటి దేవుడా ఇలా అయిపోయింది, ఇన్ని కష్టాలు ఎందుకు పెడుతున్నావు దేవుడా అన్నట్టు ఏడుస్తూ ఉంటే ఇక శరత్ ఏమో తనని ఓదారుస్తూ ఇంట్లోకి తీసుకుని వస్తూ ఉంటాడు. ఆ సన్నివేశం మొత్తం పైనుంచి వసుంధర చూస్తుంది, కడుపు రగిలిపోతుంది. అలా మీరా మీద చెయ్యి వేసి శరత్ తనను ఓదారుస్తూ లోపలికి తీసుకుని వస్తూ ఉంటే కోపంతో కిందకు వచ్చి, చాలా బాగుంది, ఒక చెయ్యే వేశారే రెండో చెయ్యి కూడా వేసి ఓదార్చలేకపోయారా అని అయితే చెప్తూ, ఇంతకీ ఇద్దరు ప్రేమ పక్షులు ఎక్కడికి వెళ్ళారో బయటకు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అదేంటి అలా అంటున్నావు అని అయితే అంటూ ఉంటే, మరి ఏంటి తిరిగి వచ్చింది సరిపోలేదా, ఏదైనా ఆక్సిజన్ పార్క్ ఏమైనా వెళ్ళేసి వచ్చారా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, మేము వెళ్ళింది మాలిని కోసం, మా మాలినికి వచ్చిన కష్టం నుంచి బయటపడడానికి, తన కాస్త మనశ్శాంతిగా ఉండడానికి ఏమైనా పూజలు ఏమైనా చేపించాలా అని పూజారి దగ్గరికి వెళ్ళేసి వచ్చాము అన్నట్టు మీరా చెప్తూ ఉంటే, నా కూతురు గురించి నన్ను తీసుకుని వెళ్ళాలి కానీ నీ రెండో భార్యని తీసుకుని వెళ్ళావేంటి అన్నట్టు వసుంధర మాట్లాడుతుంది. ఆ మాటకైతే ఏం సమాధానం చెప్పరు మీరా శరత్. అయితే మీరు వెళ్ళి వెళ్ళగానే ఆ గౌతమ్ వచ్చాడు, నాకు వార్నింగ్ ఇచ్చాడు అని అయితే అంటే, ఈ శరత్ ఉండి తన భార్యని కొట్టావు కదా అందుకే వచ్చుంటాడు అని అయితే అంటూ ఉంటే, ఓహో అవునా, తన భార్యను కొట్టానని వచ్చాడా, మరి నీ అల్లుడు నన్ను నా చెయ్యి నరికి చేతిలో పెడతాను, నీ అల్లుడిని ఎలా చంపించానో చంపించా నన్ను కూడా అలానే చంపించేస్తాను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు, మరి మీ భార్యని అన్నారు కదా, మరి మీరు వెళ్ళి వార్నింగ్ ఇవ్వండి అని అయితే అంటూ ఉంటే, ఓహో మీరు వెళ్ళరా అన్నది నన్ను కాబట్టి మీరు వెళ్ళరు, అదే నీ రెండో భార్యని కానీ అనుంటే ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి ఉండరు. ఏంటో నా బతుకు, నా కూతురు భర్తను పోగొట్టుకొని వితంతువైతే నేను భర్త ఉండి కూడా అలానే బ్రతకాల్సి వస్తుంది అని అయితే అంటూ ఉంటే, ఇక మీరా ఉండి అమ్మగారు అలాంటి మాటలు మాట్లాడకండి అని అయితే అంటూ ఉంటే, నువ్వు నోరు మూసుకుని ఉండు, నీ వల్లనే, కేవలం నీ వల్లనే నా జీవితం ఇలా ఒంటరిగా అయిపోయింది, భర్త ఉండి కూడా మిమ్మల్ని ఎప్పటికీ వదలను అని అయితే చెప్తూ వెళ్తూ ఉంటుంది. ఇక శరత్ ఏమో మీరాకి చెప్తూ ఉంటాడు, వసుంధర ఎలాంటిదంటే నేను నిప్పులాంటి దాన్ని, మీరు వచ్చి నా మీద పడుతున్నారు కాలుతున్నారే తప్ప నేను మిమ్మల్ని ఏం చేయడం లేదు కావాలని అన్నట్టు అంటుంది. నువ్వు తన గురించి ఏం పట్టించుకోకు పద లోపలికి అన్నట్టు శరత్ లోపలికి తీసుకెళ్తాడు. వసుంధర కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకొని చాలా బాధపడుతూ అయితే అలా చెప్తూ ఉంటుంది, భర్త ఉన్నా కూడా ఒంటరి బతుకైపోయింది నాది అన్నట్టు చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏమైంది అనేది కమింగ్ ఎపిసోడ్స్.